ఒక ఇంట్లో క్రిస్మస్ పండుగ జరుగుతుంది. ఆ ఇంటికి ఒక కుక్కపిల్ల కాపలాగా ఉంది. అదే ఇంటి ముందు నుంచి వెళుతున్న ఒక కుక్కపిల్ల ఆ క్రిస్మస్ ట్రీని చూసి ఆగింది.
ఆ క్రిస్మస్ చెట్టు ఎంత అందంగా ఉందో! ఈరోజు వీళ్ళింట్లో క్రిస్మస్ పండుగ, నేను కూడా వెళ్ళి చూస్తాను
అని ఆ కుక్కపిల్ల ఆ ఇంటి దగ్గరకు వెళ్ళింది. ఏయ్ ఆగు, ఎవరు నువ్వు? మా ఇంటికి ఎందుకు వస్తున్నావు? నువ్వు లోపలికి రావడం మా యజమాని చూశాడంటే నన్ను తిడతాడు, ఇక్కడి నుంచి వెళ్ళిపో అంటూ అరవడం మొదలుపెట్టింది.
నా పేరు జున్ను. నేను ఈ వీధి చివరే ఉంటాను. నాకు క్రిస్మస్ పండుగ అంటే చాలా ఇష్టం. ఈరోజు మీ ఇంట్లో పండుగ కదా, చూద్దామని వచ్చాను.
మీ ఇంట్లో కూడా క్రిస్మస్ పండుగ చేస్తారు కదా, నువ్వు ఇక్కడికి వచ్చే చూడాలా? ఓ మర్చిపోయా, నువ్వు వీధి కుక్కవి కదా, నీకు ఇల్లు లేదు కదూ, నువ్వెలా చేసుకుంటావులే క్రిస్మస్ పండుగ? వెళ్ళు వెళ్ళు ముందు, నాకు నిద్ర వస్తుంది, నేను పడుకోవాలి అని అవమానించి జున్నుని అక్కడ నుండి పంపేసింది. పాపం ఎంతో బాధతో ఏడుస్తూ జున్ను తన ఇంటి వద్దకు వెళ్ళింది. జున్ను ఇంటికి వెళ్ళిందే కానీ తను క్రిస్మస్ పండుగ చేసుకుందామన్న కోరిక మాత్రం తన మనసులో అలాగే ఉండిపోయింది. జున్ను తన బాధను దేవుడితో ఇలా చెప్పుకుంటుంది.
దేవుడా, నాకు క్రిస్మస్ పండుగ అంటే చాలా ఇష్టం. కానీ నాకు ఇల్లు లేదు, నేను వీధి కుక్కను. చూద్దామని ఎవరింటికి వెళ్ళినా నన్ను గుమ్మం బయట నుంచే తరిమేస్తున్నారు. వీధి కుక్కలైతే క్రిస్మస్ పండుగ చేసుకోకూడదా? క్రిస్మస్ తాత, నువ్వు అందరి కోరికలు తీరుస్తావు కదా, నా కోరిక కూడా తీర్చకూడదా?
అని ఆకాశంలోకి చూస్తూ బాధపడుతూ అక్కడే పడుకుంది జున్ను. ఆ కుక్కపిల్ల బాధను క్రిస్మస్ తాత విన్నాడు. ఎలాగైనా జున్నుని సంతోషపెట్టాలని క్రిస్మస్ తాత నిర్ణయించుకున్నాడు. వెంటనే తన ఇంటికి వెళ్ళి తన మ్యాజిక్తో తన చెట్టుని, తన ఉంటున్న ప్రదేశాన్ని అందంగా అలంకరించాడు. ఇక జున్ను తన స్నేహితులతో సంతోషంగా క్రిస్మస్ పండుగ చేసుకుంటుంది. ఓకే కదా? ఇక తెల్లవారింది. జున్ను నిద్రలేచింది. తను ఉంటున్న ప్రదేశాన్ని, ఆ క్రిస్మస్ చెట్టును చూసి చాలా ఆశ్చర్యపోయింది. క్రిస్మస్ తాత తన కోరికను తీర్చాడని అనుకుని ఆ క్రిస్మస్ చెట్టు దగ్గరకు వెళ్ళి చాలా సంతోషంతో గంతులు వేసింది.
ఈ పండుగ నేను ఒక్కదాన్నే జరుపుకుంటే ఎలా? నాలా పండుగ జరుపుకోలేని నా మిత్రులను కూడా పిలిచి మేమందరం సంతోషంగా క్రిస్మస్ పండుగ జరుపుకుంటాం
అని జున్ను ఎంతో సంతోషంతో తన స్నేహితులను పిలవడానికి పరుగు పరుగున వెళ్ళింది.
మొదటగా వీధి కుక్క అయిన తన స్నేహితుడు రింకు దగ్గరకు జున్ను వెళ్ళింది. అరే ఏంటి జున్ను ఇలా వచ్చావు?
ఈరోజు రాత్రి మా చెట్టు దగ్గర క్రిస్మస్ పండుగ రింకు, నువ్వు తప్పకుండా రావాలి.
ఏంటి జున్ను, జోక్ చేస్తున్నావా? మనకు ఇల్లే లేదు కదా, మనం వీధి కుక్కలం, మనం క్రిస్మస్ పండుగ ఎలా జరుపుకుంటాం? కనీసం ఎవరూ కూడా మనల్ని చూడడానికి కూడా రానివ్వరు కదా.
కాదు రింకు, నేను చెప్పేది నిజమే. నేను ఇంకా మన స్నేహితులందరినీ పిలవాలి. నువ్వు రాత్రి ఖచ్చితంగా రావాలి మా ఇంటికి
అంటూ జున్ను పరుగు పరుగున వెళ్ళి ప్రక్కనే చెట్టు మీద ఉన్న పక్షిని కూడా పిలవడానికి వెళ్ళింది.
చోటా టూనీ, ఈరోజు రాత్రి మా ఇంట్లో క్రిస్మస్ పండుగ, నువ్వు తప్పకుండా రావాలి
అని చెప్పి వెళ్ళిపోయింది.
ఏంటి జున్ను ఇలా చెప్తున్నాడు? తనకు ఇల్లు లేదు, తనని ఎవరూ పెంచుకోవట్లేదు. మరి క్రిస్మస్ పండుగ ఎలా చేసుకుంటాడు? రాత్రికి వెళ్ళి తప్పకుండా చూడాలి.
ఇక జున్ను తనని అవమానించిన కుక్కపిల్ల దగ్గరికి కూడా వెళ్ళింది.
మిత్రమా, ఈరోజు రాత్రి మా ఇంట్లో క్రిస్మస్ పండుగ, నువ్వు తప్పకుండా రావాలి.
ఇదేంటి ఈ జున్ను ఇలా అంటుంది? దీనికి ఇల్లే లేదు కదా, ఈ కుక్కపిల్ల క్రిస్మస్ పండుగ ఎలా చేసుకుంటుంది? ఖచ్చితంగా వెళ్ళి చూడాలి. స్నేహితులందరినీ పిలిచిన జున్ను ఎప్పుడు సాయంత్రం అవుతుందా, తన స్నేహితులు ఎప్పుడు వస్తారా అని ఆ చెట్టు దగ్గరే కూర్చొని చూస్తూ ఉంది. ఇంతలో తన స్నేహితులైన చోటా టూని, రింకు, తనను అవమానించిన కుక్కపిల్ల ముగ్గురూ రాని వచ్చారు. జున్ను చెప్పింది నిజమేనని తన మిత్రులందరూ కలిసి గంతులు వేస్తూ ఆడుకుంటూ చాలా సంతోషంగా క్రిస్మస్ పండుగను జరుపుకున్నారు. జున్ను, నన్ను క్షమించు, నిన్ను చాలా అవమానించా, అయినా నన్ను పండుగకు పిలిచావు.
వీధి కుక్కలమని చిన్న చూపుతో మమ్మల్ని మనుషులందరూ బయటకు తరిమేస్తారు. సాటి కుక్కవైన నువ్వు కూడా అలా చేస్తే ఎలా?
తన తప్పుని తెలుసుకున్న కుక్కపిల్ల అప్పటి నుండి తన ప్రవర్తన మార్చుకుంది.
హాయ్ ఫ్రెండ్స్, నేను జున్నుని. మీకు ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి.
ఒక గ్రామంలో ఒక చిన్న ఇల్లు ఉంది. ఆ ఇంట్లో శాంతమ్మ అనే ఒక ఇల్లాలు ఉంది. తను చాలా పేదది. శాంతమ్మ రొట్టెలు చేసుకుని అమ్ముకుంటూ జీవిస్తూ ఉండేది. తనకు లక్ష్మీదేవి అంటే చాలా ఇష్టం. అందుకే తన కూతురికి లక్ష్మి అని పేరు పెట్టింది. లక్ష్మి, తొందరగా రామ్మా, టిఫిన్ తిందువుగాని అంటూ పిలిచింది శాంతమ్మ. శాంతమ్మ పిలవగానే లక్ష్మి గబగబా వచ్చింది. ఆ వచ్చేస్తున్నానమ్మా అంటూ లక్ష్మి వచ్చింది. ఇద్దరూ కలిసి చక్కగా కబుర్లు చెప్పుకుంటూ భోజనం చేశారు. లక్ష్మి, నువ్వు స్కూల్కి వెళ్ళాలి కదా, తొందరగా రెడీ అవ్వు. ఆలస్యమైతే మళ్ళీ టీచర్ నిన్ను తిడతారు. అమ్మా, నీకు చెప్పడం మర్చిపోయాను, రేపు స్కూల్ ఫీజు కట్టాలి, రేపు ఆఖరి రోజు. అమ్మా, నువ్వు నా స్కూల్ ఫీజు కట్టడానికి చాలా కష్టపడుతున్నావు, ఎందుకు? నేను చదువు మానేస్తాను, నీతో పాటు రొట్టెలమ్మడానికి వస్తానమ్మా. అప్పుడు ఇద్దరం కలిసి డబ్బు సంపాదించొచ్చు. వద్దు లక్ష్మి, వద్దు. ఎంత కష్టమైనా నిన్ను చదివిస్తాను. నువ్వు కలెక్టర్ అవ్వాలన్నదే నా కోరిక. నువ్వు కలెక్టర్ అవ్వాలి, ఈ దేశానికి ఎంతో సాయం చేయాలి. ఆ లక్ష్మీదేవి దయ వల్ల నువ్వు కలెక్టర్ అవుతావు అంటూ లక్ష్మి స్కూల్కి, శాంతమ్మ వ్యాపారానికి ఇద్దరూ బయలుదేరారు. లక్ష్మి, నేను సాయంత్రం రావడానికి ఆలస్యమవుతుంది. రేపు శ్రావణ శుక్రవారం, మన ఇంట్లో లక్ష్మీ పూజ. కావలసిన సామానం మొత్తం కొని తీసుకురావాలి. ఆలస్యమైతే కంగారు పడకు. అమ్మా, నాకు ఒక్కదాన్నే ఉండాలంటే భయం. నువ్వు తొందరగా వచ్చేయ్. ఎందుకు లక్ష్మి నీకు భయం? మనకి తోడుగా మన ఇంట్లో ఆ లక్ష్మీదేవి ఎప్పుడూ ఉంటుంది అంటూ లక్ష్మి స్కూల్కి, శాంతమ్మ వ్యాపారానికి ఇద్దరూ వెళ్లారు. శాంతమ్మ, ఈరోజు మా ఇంట్లో చుట్టాలొచ్చారు. ఆ రొట్టెలన్నీ నేనే కొంటాను, ఎంతో చెప్పు. అలాగేనమ్మా, మొత్తం రొట్టెలన్నీ 100 రూపాయలు. అలా శాంతమ్మ ఒకేసారి రొట్టెలన్నీ అమ్మేసింది. పూజకు కావలసిన సామానం కొనడానికి బజారుకు వెళుతూ ఉంది. అయ్యో, ఎవరో ఈ విగ్రహాన్ని పడేసుకున్నారు. అమ్మా, నిన్ను నేను తీసుకువెళ్తాను. నా పూజ గదిలో పెట్టుకుని నీకు పూజలు చేస్తానమ్మా. నేను అదృష్టవంతురాలిని, అందుకే నువ్వు నాకు కనిపించావు అంటూ వెనుక వస్తున్న ట్రాక్టర్ను గమనించలేదు శాంతమ్మ. వేగంగా వస్తున్న ఆ ట్రాక్టర్ శాంతమ్మను పాపం గుద్దేసింది. శాంతమ్మ అక్కడికక్కడే మరణించింది. అయ్యో, శాంతమ్మ చనిపోయింది. ఈ విషయం తన కూతురికి ఎవరైనా చెప్పారా? అమ్మా ఇంకా రాలేదేమిటి? చాలా ఆలస్యమైంది, చీకటి పడేలా ఉంది. ఇంతలో లక్ష్మి స్నేహితురాలు హసీనా లక్ష్మి దగ్గరకు వచ్చింది. అరే లక్ష్మి, నువ్వు ఇంకా ఇక్కడే ఉన్నావేమిటి? నీకింకా ఈ విషయం తెలీదా? ఏంటి హసీనా, ఏంటి ఆ విషయం? మీ అమ్మగారికి యాక్సిడెంట్ అయ్యి పాపం చనిపోయారు. అది విన్న లక్ష్మి వెంటనే అక్కడ నుండి పరుగు పరుగున అమ్మా అమ్మా అని ఏడ్చుకుంటూ వాళ్ళ అమ్మ ఉన్న ప్రదేశానికి వెళ్ళింది. అమ్మా, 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 నువ్వు చనిపోవడం ఏంటమ్మా? రేపు ఉదయం మనం లక్ష్మీ పూజ చేసుకోవాలి. లే అమ్మా, ఇక నన్నెవరు చూసుకుంటారమ్మా? నేను స్కూల్కి ఎలా వెళ్ళను? నాకు రోజు భోజనం ఎవరు పెడతారమ్మా? అమ్మా లే అమ్మా లేగు అంటూ లక్ష్మి బోరున ఏడుస్తూ ఉంది. పాపం, ఈ పిల్ల ఇక దిక్కులేనిదైపోయింది. శాంతమ్మ చాలా మంచిది. పదండి, తలో చెయ్యి వేసి దహన సంస్కారాలు చేద్దాం అంటూ అందరూ కలిసి దహన సంస్కారాలు పూర్తి చేశారు. ఇక లక్ష్మి ఇంటికి వచ్చింది.
అమ్మా లక్ష్మీమాత, అందరూ నన్ను దిక్కులేనిది అంటున్నారు. నువ్వుండగా నేను దిక్కులేని దాన్ని ఎలా అవుతాను? మా అమ్మ నువ్వు మాకు అండగా ఉన్నావని చెప్తూ ఉండేది. నాకు రోజు భోజనం ఎవరు పెడతారు? నా స్కూల్ ఫీజు ఎవరు కడతారు? నన్నెవరు చూసుకుంటారమ్మా?
పాపం లక్ష్మి ఆకలితో ఏడుస్తూ వాళ్ళమ్మని తలుచుకుంటూ ఒంటరిగా అలాగే నిద్రపోయింది. లక్ష్మీదేవి తన బాధను విన్నది. తనకు సాయం చేయాలనుకుంది. తన ఇంట్లో ఉన్న లక్ష్మీమాత ఫోటో నుండి నక్షత్ర రూపంలో పెద్ద వెలుగు వచ్చి దానిలో నుంచి లక్ష్మీమాత వచ్చింది. ఓ బంగారు తల్లి, నీకు అండగా నేనుంటా. మీ అమ్మ నన్ను రక్షించడానికి వెళ్ళి చనిపోయింది. నీ బాధ్యత ఇక నుండి నాది అంటూ లక్ష్మీమాత ఆకలిగా ఉన్న ఆ చిన్ని పాపకు వంట చేయడం మొదలుపెట్టింది. లక్ష్మీమాత చాలా రకాల వంటలు వండింది. వంట పూర్తయిన తరువాత తను ఒక సాధారణ స్త్రీ రూపంలోకి మారిపోయింది. ఇంతలో నిద్రలేచిన లక్ష్మి ఆ స్త్రీని చూసింది.
ఎవరండి మీరు? మా ఇంట్లో ఉన్నారు. మిమ్మల్ని నేనెప్పుడూ చూడలేదు.
నా పేరు లక్ష్మి. నేను మీ అమ్మ స్నేహితురాలిని. మీ అమ్మ చనిపోయినప్పుడు నాకు రావడం కుదరలేదు. అందుకే ఒక్కసారి నిన్ను చూసి వెళ్దామని వచ్చాను. నీకు ఆకలిగా ఉంటుందని వంట చేశాను. తొందరగా వచ్చి భోజనం చెయ్యి.
ఆంటీ, నా పేరు కూడా లక్ష్మియే.
మీ అమ్మకి నేనంటే చాలా ఇష్టం. అందుకే నా పేరే నీకు పెట్టింది. నేను మీ అమ్మలాంటి దాన్నే. నన్ను కూడా అమ్మ అనే పిలు. లక్ష్మీదేవి కూడా వాళ్ళ అమ్మలాగే చక్కగా కబుర్లు చెప్పుతూ లక్ష్మికి అన్నం పెట్టింది. లక్ష్మి, నువ్వు స్కూల్కి వెళ్ళాలి. తొందరగా రెడీ అవ్వు.
అమ్మా, స్కూల్కి వెళ్ళాలంటే స్కూల్ ఫీజు కట్టాలి కదా.
నిన్ను కలెక్టర్ని చేయాలన్నదే మీ అమ్మ కోరిక. మీ అమ్మ కోరిక తీర్చడానికే నేను ఇక్కడికి వచ్చాను. నీ స్కూల్ ఫీజు నేను కడతాను. నువ్వు బాగా చదువుకోవాలి. ఆ మాటలు విన్న లక్ష్మి చాలా సంతోషంగా యూనిఫామ్ వేసుకుని స్కూల్కి రెడీ అయ్యింది.
అమ్మా, నేను స్కూల్కి వెళ్ళొస్తాను. నువ్వు ఎక్కడికి వెళ్ళకు
అంటూ లక్ష్మి స్కూల్కి వెళ్ళింది. లక్ష్మీమాత వాళ్ళ అమ్మలాగే ఇంటిలో పనులన్నీ చేస్తూ ఆ చిన్ని పాపను చాలా బాగా చూసుకునేది. ఇంతలో ఆ పాప పెరిగి పెద్దయింది. అమ్మా, నేను కలెక్టర్నయ్యానమ్మా. మా అమ్మ కోరిక నెరవేర్చాను. నువ్వు లేకపోతే అసలు జరిగేదే కాదు.
ఆ మాట విన్న ఆ స్త్రీ వెంటనే లక్ష్మీదేవి రూపంలోకి వచ్చేసింది. తరువాత ఇలా అంది. నా భక్తురాలి కోరిక తీర్చడానికే నేను ఇన్ని రోజులు నీతో సాధారణ రూపంలో ఉన్నాను. నేను లక్ష్మీమాతను. ఇక నువ్వు పెద్దదానివయ్యావు. ఇక నా అవసరం నీకు ఉండదు. నువ్వు కలకాలం సంతోషంగా ఐశ్వర్యంతో బ్రతకడానికి నీకు ఈ బంగారు లంకె బిందెను ఇస్తున్నాను అంటూ లక్ష్మీమాత లంకె బిందెతో పాటు కనకవర్షం కూడా కురిపించింది. ఇక లక్ష్మికి ఏ లోటు ఉండదు. మగధ రాజ్యాన్ని విక్రమసింహుడనే మహారాజు పరిపాలిస్తూ ఉండేవాడు. అతని పరిపాలన చాలా సామరస్యంగా ఉండేది. అతనికి ఇద్దరు భార్యలు. పెద్ద భార్యకు ఇద్దరు పిల్లలు. తనకు స్వార్థం, అసూయ కూడా చాలా ఎక్కువ. చిన్న భార్యకు పిల్లలు లేరని ఎప్పుడూ తనను దెప్పి పొడుస్తూ ఉండేది. కానీ చిన్నరాణి స్వభావం వేరు. ఎప్పుడూ దాన ధర్మాలు చేస్తూ ఉండేది. రాజ్యంలోని ప్రజలందరినీ పలకరిస్తూ ఉండేది. తనకు భక్తి కూడా ఎక్కువే. ప్రతి బుధవారం గణేశుడికి తప్పకుండా పూజ చేస్తూ ఉండేది. ఏమే రంగి, మీ రాజుగారు ఇంకా నా దగ్గరకు రాలేదేమిటి అని అడిగింది పెద్దరాణి తన దాసి రంగిని. ఆ ఎలా వస్తారులేమ్మా, ఆ చిన్నరాణి రాణిస్తుందా? ఈరోజు ఆవిడగారి పుట్టినరోజంట. రాజుగారు ఈ రోజంతా అక్కడే ఉంటారంట. ఆవిడ పరిచారిక నాతో చెప్పింది. ఆ గొడ్రాలికి పుట్టినరోజు కూడానా? అయినా మహారాజుని ఎలా రప్పించాలో నాకు తెలుసు. ముందు నువ్వు వెళ్ళి పెద్దరాణి గారికి ఆరోగ్యం బాగాలేదు, మహారాజా మిమ్మల్ని రమ్మంటున్నారని చెప్పి తీసుకురా
అని చెప్పింది పెద్దరాణి. సరేనని రంగి వెళ్ళి మహారాజు గారిని తీసుకువచ్చింది. రాజుగారు వచ్చేసరికి మంచం మీద పడుకొని ఉన్న రాణి కాస్త లేచి కూర్చుంది. రాజుగారు ఇలా అన్నారు.
మహారాణి, ఏమైంది మీకు? ఆరోగ్యం బాగాలేదంట కదా, రాజవైద్యుల్ని పిలిపించమంటారా? అవసరం లేదు మహారాజా, మీరు నాతో ఉంటే నా ఆరోగ్యం సరైపోతుంది. ఈరోజు మీరు మొత్తం నాతోనే ఉండాలి అంది పెద్దరాణి. దానికి మహారాజు సరేనని అన్నారు. తరువాత ఒకరోజు రాజుగారు వచ్చి తన ఇద్దరు భార్యలను పిలిచారు. పిలిచి ఇలా అన్నారు.
చిన్నరాణి, పెద్దరాణి, నేను సంధి నిమిత్తం పక్క రాజ్యానికి వెళుతున్నాను. మీకు వచ్చేటప్పుడు ఏమైనా తీసుకురమ్మంటారా
అని అడిగాడు మహారాజు. దానికి పెద్దరాణి ఇలా సమాధానమిచ్చింది. మహారాజా, నాకు ఆ రాజ్యంలో దొరికే బంగారు వజ్రాల నగలు, పట్టు చీరలు కావాలి అని చెప్పింది పెద్దరాణి. చిన్నరాణి, మరి నీకేం కావాలి అని అడిగారు మహారాజు. దానికి చిన్నరాణి ఇలా సమాధానమిచ్చింది. ప్రభు, నాకు మట్టితో చేసిన వినాయకుడి విగ్రహం కావాలి. మీకు ఏది నచ్చితే అది తీసుకురండి.
మట్టితో చేసిన వినాయకుడెందుకు మహారాణి? మీకు కావాలంటే వెండి బంగారంతో చేయిస్తాను.
వద్దు మహారాజా, నాకు మట్టితో చేసిన విగ్రహమే కావాలి.
సరేనని చెప్పి పక్క రాజ్యానికి బయలుదేరాడు మహారాజు. అక్కడ పెద్ద భార్యకు కావలసిన బంగారం, నగలు, పట్టుచీరలు తీసుకున్నాడు.
ఇక్కడ ఎంత వెతికినా మట్టి విగ్రహమే దొరకట్లేదు. నా భార్య మట్టి విగ్రహమే కావాలంది. సరే, కొంత సమయం వెతికి చూస్తాను
అంటూ ఇంకా వెతుకుతూ ఉన్నాడు మహారాజు. ఇంతలో అతనికి ఒక ముసలివాడు విగ్రహాలు అమ్ముతూ కనిపించాడు.
అరే, ఇక్కడ గణపతి దేవుని విగ్రహాలు ఉన్నాయి. ఆ మధ్యలో ఉన్న విగ్రహం చాలా బాగుంది. ఇంతకీ ఇవి మట్టి విగ్రహాలో కాదా ఆ వ్యాపారిని అడిగి కొంటాను
అంటూ వ్యాపారిని అడిగాడు. వ్యాపారి అవి మట్టి విగ్రహాలేనని సమాధానమిచ్చాడు. ఇక తనకు నచ్చిన విగ్రహాన్ని తీసుకుని తన రాజ్యానికి బయలుదేరాడు మహారాజు. ఆ వినాయకుడి విగ్రహాన్ని తీసుకువెళ్లి చిన్నరాణికి ఇచ్చాడు మహారాజు. మహారాజా, ఈ విగ్రహం నిజంగా చాలా బాగుంది. సాక్షాత్ గణపతి దేవుడే దర్శనమిచ్చినట్లు ఉంది.
అది సరే మహారాణి, నువ్వు రాణివయ్యుండి ఈ మట్టి విగ్రహం ఎందుకు నీకు?
మహారాజా, రేపు వినాయక చవితి. రేపటి నుండి 9 రోజులు ఈ గణపతి ప్రతిమను మనం భక్తి శ్రద్ధలతో పూజించి 10వ రోజున మన రాజ్యంలోని నదిలో నిమజ్జనం చేయాలి. దానివల్ల ఆ దేవదేవుని అనుగ్రహం మనకు కలుగుతుంది అని అన్నది చిన్నరాణి. తను చెప్పినట్లే తెల్లవారక ముందే లేచి ఆ గణపతి దేవుని అందంగా అలంకరించి ఉండ్రాళ్లను నైవేద్యంగా పెట్టి దేవుని ప్రార్థించడం మొదలుపెట్టింది. ఇంతలో రాజుగారి దగ్గరకు భటుడు వచ్చాడు. వచ్చి ఇలా అన్నాడు.
మహారాజా, శుభవార్త. మన పక్క రాజ్యం వారు సంధికి అంగీకరించారు. ఇక మనకి యుద్ధ భయం లేదు. నిజంగానే ఇది చాలా శుభవార్త మాకు. ఇంత త్వరగా సంధి కుదురుతుందని నేను అస్సలు అనుకోలేదు.
ఇంతలో ఇంకొక భటుడు వచ్చి ఇలా అన్నాడు.
మహారాజా, శుభవార్త. చిన్నరాణి వారు గర్భవతి అయ్యారు. ఆహా, ఎంతటి శుభవార్త! ఈరోజు అన్నీ శుభాలే జరుగుతున్నాయి. ఇదంతా ఆ వినాయకుడి మహిమే. ఇక నుండి నేను కూడా ఆ గణపతి దేవుణ్ణి భక్తి శ్రద్ధలతో పూజిస్తాను.
ఈ మాటలు కాస్త రంగి చెవున పడిని. వెంటనే పెద్దరాణికి ఈ విషయం చెప్పాలని వెళ్ళింది. ఏమే రంగి, ఈరోజు విశేషాలేమిటి? ఆ బొమ్మతో ఆ గొడ్రాలు ఏం చేస్తుందేమిటి అన్నది పెద్దరాణి. దానికి రంగి ఇలా సమాధానమిచ్చింది. ఏముందమ్మా, చిన్నరాణి గారు కాస్త గర్భవతి అయ్యారు. కుదురుతుందో కుదరదో అనుకుంటున్న పొరుగు రాజ్యంతో సంధి కాస్త కుదిరింది. ఇదంతా చిన్నరాణి వినాయకుడికి చేస్తున్న పూజల వల్లే అయ్యింది. ఇక నుంచి నేను కూడా ఆయన సేవే చేస్తాను అంటున్నారమ్మా మహారాజు గారు. ఏమిటే రంగి నువ్వు చెప్తున్నది? ఆ గొడ్రాలు గర్భవతి అవ్వడమేంటి? అది పిల్లల్ని కంటే దాని పిల్లలు కూడా ఈ రాజ్యానికి వారసులవుతారు. అలా జరగకూడదు. నా పిల్లలే ఈ రాజ్యానికి వారసులవ్వాలి.
నువ్వు ఏదో ఒకటి చేసి దాని గర్భం పోయేలా చెయ్యి, నీకు కావలసినంత డబ్బు ఇస్తాను. దానికి రంగి సరేనని చిన్నరాణి పూజా మందిరంలోకి వెళ్ళింది. ఈ సీసాలో ఉన్న విషాన్ని ఈ ఉండ్రాళ్లలో కలుపుతాను. ఇది ఆడవాళ్లు తింటే గర్భం పోతుంది, మగవాళ్ళైతే ఒక గంట స్పృహ తప్పిపోతారు, నాకు బోలెడంత డబ్బు వస్తుంది అంటూ రంగి ఆ విషాన్ని ఉండ్రాళ్లలో కలపాలని అనుకుంది. కానీ అది విన్న వినాయకుడికి చాలా కోపం వచ్చింది. నా భక్తురాలికే అపకారం తలపెడతావా అంటూ రంగిని ఒక చెట్టులా మార్చేశాడు వినాయకుడు.
అయ్యో, నేను చెట్టులా మారిపోయానేంటి? నన్నెవరూ రక్షించేవారే లేరా
అంటూ బోరున ఏడుస్తూ ఉంది ఆ చెట్టు. ఇంతలో చిన్నరాణి అక్కడకు వచ్చింది. ఇదేమిటి, నా పూజా మందిరంలో ఈ అరటి చెట్టు ఎలా వచ్చింది? పైగా ఇది ఏడుస్తుంది, మాట్లాడుతుంది. ఏ చెట్టు, ఎవరు నువ్వు?
అమ్మగారు, నేనండి రంగిని. నాకు తగిన శాస్తే జరిగింది. ఆ గణపతి దేవుడి పరమ భక్తురాలికి నేను అపకారం చేయాలని చూస్తే ఆయన ఊరుకుంటారా
అంటూ జరిగిన విషయం మొత్తం చిన్నరాణికి చెప్పింది. ఇంతలో మహారాజు పెద్దరాణి కూడా అక్కడికి వచ్చారు. జరిగిన విషయం మొత్తం చిన్నరాణి మహారాజుకు పెద్దరాణికి చెప్పింది. దానికి మహారాజు ఇలా అన్నాడు. రంగికి ఆ వినాయకుడు తగిన శాస్తే చేశాడు. ఇక నువ్వు ఈ రాజ్యానికి పెద్దరాణివైన నువ్వు ఎంత బాధ్యతగా ఉండాలి. ఇక నుంచి నువ్వు ఈ కోటలో దాసిగా బ్రతుకు, మహారాణిగా కాదు. ఇక తన తప్పు తెలుసుకున్న పెద్దరాణి మహారాజుని, తన తోడికోడలు చిన్నరాణిని క్షమించమని అడిగింది.
అమ్మగారు, ఇక నేను జీవితాంతం ఇలా చెట్టులా బతకాల్సిందేనా? నా పాపానికి పరిష్కారం లేదా
అంటూ బాధపడింది రంగి. దానికి చిన్నరాణి ఇలా సమాధానమిచ్చింది. రంగి, బాధపడకు. నువ్వు కూడా నాతో పాటు ఈ 9 రోజులు ఆ తండ్రిని భక్తి శ్రద్ధలతో మనస్ఫూర్తిగా పూజించు. ఆయన తప్పక నిన్ను కరుణిస్తాడు. ఇక రంగి కూడా వినాయకుణ్ణి ప్రార్థించడం మొదలుపెట్టింది.
ఓం గం గణపతయే నమః, ఓం గం గణపతయే నమః, ఓం గం గణపతయే నమః.
అలా చూస్తూ ఉండగానే నవరాత్రులు మొత్తం అయిపోయాయి. అప్పుడు చిన్నరాణి వచ్చి వినాయకుడితో ఇలా అంది. స్వామి, ఈ 9 రోజులు నిన్ను పూజించి రంగి ఎంతో పుణ్యాత్మురాలైంది. ఇకనైనా తనని మనిషి రూపంలోకి మార్చు. వినాయకుడు రంగిని క్షమించి తన మానవ రూపాన్ని తనకు ఇచ్చాడు. అందరూ కలిసి వినాయకుని నిమజ్జనానికి నది దగ్గరకు వెళ్లారు. జై బోలో గణేష్ మహారాజ్ కి జై.